Hello viewers, welcome to Shruti Soni blogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఆల్రెడీ మీరు తమ్నెల్ చూసారు కదా. ఈ వీడియోలో ఏంటంటే రీసెంట్గా మన హైదరాబాద్లో ఇనాగ్రేట్ అయిన ఒక railway station, చర్లపల్లి railway station అనమాట. సో ఇది చర్లపల్లి రైల్వే స్టేషన్. మేము రీసెంట్గా చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళాము మా మమ్మీ వాళ్ళని ట్రైన్ ఎక్కించడానికి. సో దానికి సంబంధించిన వ్లాగ్ ఇది. సో చూసారు కదా, రైల్వే స్టేషన్ ఇదనమాట, చర్లపల్లి రైల్వే స్టేషన్. సో ఇది మెయిన్ ప్లాట్ఫామ్. మెయిన్ ప్లాట్ఫామ్కి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మనకి లిఫ్ట్స్ ఉన్నాయి అండ్ స్టెప్స్ కూడా ఉన్నాయి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే అసలు చూడడానికి చాలా బాగుంది అండ్ ఎయిర్పోర్ట్ని తల తలదన్నేలా ఉందన్నమాట. సో ఈ మొత్తం ఎక్కడ చూసినా కానీ ఈ స్క్రీన్స్ కానీ లేకపోతే ఈ లైట్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ బయట నుంచి కూడా మీకు చూపిస్తాను. బయట నుంచి కూడా ఒక ఎయిర్పోర్ట్ లుక్ అయితే ఉందన్నమాట ఈ రైల్వే స్టేషన్కి. యాక్చువల్లీ చర్లపల్లి రైల్వే స్టేషన్ ఇంతకుముందు two two or three platforms ఉండేవి అంతే. కానీ ఇప్పుడు దీన్ని మోడర్నైజ్ చేసి నైన్ ప్లాట్ ప్లాట్ఫామ్స్ అయితే యాడ్ చేశారనమాట ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్కి. అండ్ టాక్ ఏంటంటే మిగతా అన్ని రైల్వే స్టేషన్స్కి కూడా సో ఇలాంటి వైబే వచ్చేలాగా అన్ని రైల్వే స్టేషన్స్ని ఇలా రై మోడర్నైజ్ చేస్తారంట. సో ఫస్ట్ చర్లపల్లి రైల్వే స్టేషన్తో స్టార్ట్ చేశారు. అండ్ కొన్ని కొన్ని ట్రైన్స్ చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచే ఎండ్ అయ్యేలాగా కూడా ప్లాన్ చేశారు. అంటే సిటీ సెంటర్లోకి, సికింద్రాబాద్లోకి, నాంపల్లిలోకి రాకుండా కొన్ని ట్రైన్స్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యి, అంటే ఇదే మెయిన్ స్టేషన్గా కూడా దీన్ని తీర్చిదిద్దుతారు. సో చూసారు కదా మీరు, ఇక్కడ మొత్తం ఎంక్వైరీ అంటే ఏది ఎక్కడ ఉంది అనేది ఇక్కడ మనకి చూపించారు. సో అక్కడ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడ స్టేర్ కేస్ ఉందన్నమాట. అది ఎక్కి ఎక్కి పై మనం పైకి వెళ్తే అక్కడ మనకి బెడ్స్ ఇంకా రెస్ట్ రూమ్స్ అలా చాలా ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ట్రైన్స్ మనకి midnight two o'clock, three o'clock అలా వస్తాయి కదా, ఆ టైంకి స్టేషన్కి రావడం ఇబ్బంది అవుతుంది కదా. కొంతమంది తొమ్మిదింటికే వచ్చేసి స్టేషన్లో ఉంటారు. సో అలాంటి వాటి వారికి రెస్ట్ తీసుకోవడానికి అక్కడ బెడ్స్ అంటే మంచాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అంబియన్స్ మాత్రం సూపర్ ఉంది అసలు రైల్వే స్టేషన్లో. ఈ పెయింటింగ్స్ ఇవన్నీ కూడా ఎప్పుడూ మనం చూడని విధంగా ఉంటాయి. అండ్ మొత్తానికైతే ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుంది ఈ రైల్వే స్టేషన్కి వస్తే, చర్లపల్లి రైల్వే స్టేషన్లో. కానీ మేము చేసిన కొన్ని ఫేస్ చేసిన ఛాలెంజెస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ రైల్వే స్టేషన్లో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ అయితే మనకి అందుబాటులో లేవు. అంటే మనకి ప్రతి ప్లాట్ఫామ్లో ఒక ఏరియా ఉండి ఎంక్వైరీకి, లైక్ ఏ ప్లాట్ఫామ్ మీద ఏ ట్రైన్ వస్తుంది, మనకు కావాల్సిన ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీద వస్తుంది అండ్ అలాంటివి తెలుసుకోవడానికి ఇబ్బంది. ప్లస్ ఇంకా ప్రతి ప్లాట్ఫామ్ మీద మనకి ఫుడ్ అనేది దొరుకుతుంది వేరే రైల్వే స్టేషన్స్లో, కానీ ఇందులో అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా, అంటే మెయిన్ ప్లాట్ఫామ్, ఫస్ట్ ప్లాట్ఫామ్ అంటే అటు సైడ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా మనకి ఫుడ్ అనేది ఇంకా ఫుడ్ స్టాల్స్, హోటల్స్ అలాంటివి అనేవి అంత ఫ్రీక్వెంట్గా అంటే అంత ఎక్కువగా లేవన్నమాట.
సో ఇక్కడైతే మీరు చూసారు కదా, ఇది ఎంట్రన్స్లో ఒకటి అలా ఏర్పాటు చేశారు హ్యాండ్స్తో. సో ఇది కూడా చూడ్డానికి అయితే చాలా బాగుందన్నమాట. అండ్ ఎవరైనా కమింగ్ డేస్లో రైల్వే ఈ రైల్వే స్టేషన్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఫుడ్ అనేది మీరు ముందే తీసుకొని వెళ్తే బెటరు. ఎందుకంటే ఈ రైల్వే స్టేషన్లో మనకి ఇంకా టిఫిన్స్, ఫుడ్, మీల్స్ ఇలాంటివన్నీ అవైలబుల్ అయితే లేవు ప్రస్తుతానికి. అండ్ ఎవరైనా ఈ రైల్వే స్టేషన్కి వస్ రావాలి అనుకుంటున్న వాళ్ళు సపోజ్ ఉప్పల్ నుంచి కానీ ఎల్బీ నగర్ ఈ రూట్లో వచ్చేవాళ్ళు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి బోడుప్పల్, మేడిపల్లి మీదుగా వచ్చే వాళ్ళు ఉంటే చెంగచర్లలో మీరు టిఫిన్స్ కానీ ఇంకా ఏమన్నా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి కానీ water bottles, cool drinks, but మిగతావి టిఫిన్స్, మీల్స్ ఎవరన్నా స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ టిఫిన్స్ తీసుకుందాంలే అని అనుకుని ప్లాన్ చేసుకునే వచ్చే వాళ్ళకి మాత్రం ఇబ్బంది అవుతుంది. సో మీరు కనుక ఈసీఐఎల్ ఆ రూట్లో వచ్చేస్తే ఆ రూట్లో మీరు టిఫిన్స్ తీసేసుకొని రావడం బెటర్. ఇలా మేడిపల్లి, చెంగచర్ల మీద నుంచి వస్తే చెంగచర్ల, మేడిపల్లిలో టిఫిన్ తీసేసుకోవడం బెటర్. పోనీ ఎవరైనా టిఫిన్స్ మర్చిపోయారు తీసుకోవడం, ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకుందామని అనుకుంటే మాత్రం అక్కడ మీకు దొరకవు. కాబట్టి అప్పటికప్పుడు తీసుకోవాలంటే మళ్ళీ మీరు చెంగచర్ల వెళ్ళి, లేకపోతే ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చాక కొంచెం దూరం ట్రావెల్ చేస్తే మనకి ఒక హోటల్ కనిపిస్తుంది అక్కడ, ఆ హోటల్లో తీసుకోవచ్చు. కానీ మంచి ఫుడ్ తీసుకోవాలంటే మాత్రం కొంచెం చెంగచర్ల వరకు వెళ్ళి తీసుకుంటే బాగుంటుంది. అండ్ మాకైతే ఈ ఛాలెంజెస్ అయితే చూసాము. ఒకటి ఫుడ్ అక్కడ అవైలబుల్గా ఉండకపోవడం ఒకటి, అండ్ ఎంక్వైరీకి మాత్రం స్టేషన్ మేనేజర్స్ ఇంకా ఎం అలా అలాంటి సదుపాయాలు అయితే ఇంకా అక్కడ లేవు. పార్కింగ్ అనమాట ఇదంతా. పార్కింగ్లో చూస్తే మాత్రం చాలా బాగుంది, పార్కింగ్ ఏరియా ఎక్కువ ఉందన్నమాట. So same railway Secunderabad railway స్టేషన్లో ఉన్నట్టే అక్కడ కూడా మోటార్ బైక్స్కి, కార్స్కి సపరేట్ సపరేట్ వేస్ ఉన్నాయి. సో ఇది ఎగ్జిట్ అనమాట. మేము మా మమ్మీ వాళ్ళ ట్రైన్ సెవెన్ ఓ క్లాక్ అయితే మేము నైన్ ఓ క్లాక్ ఎక్కించాము. నైన్ ఓ క్లాక్ వచ్చిందనమాట ట్రైన్. సో అక్కడ నుంచే స్టార్ట్ కాబట్టి అన్ని ఇంజన్స్ ఇవన్నీ సెట్ చేసుకోవడము, పైగా స్పెషల్ ట్రైన్, అది కొంచెం ఇబ్బంది అయిందనమాట. సో అలా మేమైతే కొంచెం ఛాలెంజెస్ ఫేస్ చేసాము. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే అండ్ కొద్ది గొప్ప మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. Thank you for watching.